D eight news కి స్వాగతం. మార్కాపురం జిల్లా ఎర్రగొండపాలెంలో సంక్రాంతి పండుగ సందర్భంగా రేపటి నుండి వైసీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఎడ్ల పందాలు నిర్వహిస్తున్నారు. ఈ ఎడ్ల పందాలను నాలుగు కేటగిరీల్లో నాలుగు రోజుల పాటు నిర్వహిస్తామని, గెలుపొందిన ఎడ్లతో పాటు పందెలలో పాల్గొన్న ఎడ్లకు ప్రోత్సాహకంగా పదహైదు లక్షల రూపాయల నగదు బహుమతి అందజేస్తామని ఎమ్మెల్యే తెలిపారు. తెలుగు రాష్ట్రాల ప్రజలు సంక్రాంతి పండుగకు ఎంతటి ప్రాధాన్యత ఇస్తారో ఈ ఎడ్ల పందాలతో ఎర్రగొండపాలెంకు అంతటి పేరు వచ్చే విధంగా నిర్వహిస్తామని ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన పందాలు జరిగే గ్రౌండ్ను పరిశీలించి వాలంటీర్లకు ఇచ్చే టీ షర్ట్లను ప్రదర్శించారు.
సంక్రాంతి అంటే ఎర్రగొండపాలెం. పశ్చిమ ప్రకాశంలో సంక్రాంతి అంటే ఎర్రగొండపాలెం గుర్తొచ్చే విధంగా ఈ కార్యక్రమాల్ని చేపట్టాం.